ఉచిత ఇసుకకై అక్టోబర్ 4న బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టనున్నట్లు సీఐటీయూ మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జునరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గృహ నిర్మాణదారులకు ఇసుక ఉచితంగా ఇవ్వాలని 4న తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే ఉచిత ఇసుక ఇస్తామని ఇచ్చిన ఎన్నికల హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇసుక అందుబాటులో లేక భవన నిర్మాణ కార్మికులకు రోజుల తరబడి పనులు దొరక్క కుటుంబ సభ్యులు పస్తులుంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే గృహ నిర్మాణదారులు అందరికీ ఉచిత ఇసుకను అందజేయాలని అన్నారు. అధికార పార్టీ నాయకులు రాత్రులు ఇసుకను తరలిస్తున్నారని, ఈ తరలింపులో వారి మధ్య వచ్చిన గొడవలు, పోలీస్ కేసులు కూడా నమోదయ్యాయన్నారు. సామాన్య ప్రజలకు ఉచిత ఇసుక అందించాలని ఈ నెల 4వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నాలు జరగనున్నాయని తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగే ధర్నాకి మండలంలోని గృహ నిర్మాణదారులు, భవన నిర్మాణ కార్మికులు, ట్రాక్టర్ యజమానులు, డ్రైవర్లు పాల్గొని జయప్రదం చేయాలని ఆయన కోరారు.
చల్లకొలుసు మల్లికార్జున, నేను సిఐటియు మండల కార్యదర్శిని. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ప్రజలందరికీ ఉచిత ఇసుకను అందిస్తామని చెప్పున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చి 100 రోజులు దాటిపోయింది. అయినా ఇప్పటి వరకు ఆ ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయలేదు. సామాన్యుడికి ఇసుక దొరకడం గగనం అయిపోయింది. ఇసుక అందుబాటులో లేని దానివల్ల భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రోజుల తరబడి వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు పస్తులు ఉంటా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే ప్రజలందరికీ ఉచిత ఇసుకను అందించాలని మేము కోరుతా ఉన్నాం. ఇదే డిమాండ్పై అక్టోబర్ 4వ తారీఖున తహసీల్దార్ కార్యాలయం వద్ద రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఈ ధర్నాలకి భవన నిర్మాణ కార్మికులు, ఇళ్ల నిర్మాణదారులు, పార్టీ సానుభూతి పరులందరూ పాల్గొనాలని మేము కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సాసివేటు ధోరణి, రకరకాల కారణాల వల్ల గ్రామాల్లో ఇసుక కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. అధికార పార్టీ వాళ్ళే రాత్రుళ్ళు ఇసుక తోలుకుంటూ వాళ్ళు గ్రూపులుగా ఏర్పడి కొట్లాడుకొని ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్న సంఘటనలు కూడా మా మండలంలో చూస్తూ ఉన్నాం. వీటినన్నింటినీ అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. వెంటనే ప్రభుత్వం ప్రజలందరికీ సరసమైన ధరలకే ఇసుక సప్లై చేయాలని మేము కోరుతా ఉన్నాం.